తుని పట్టణంలో ఘోరం. రామకృష్ణ కాలనీ శివారులో ఆవులను వధించి నూనెల తయారీ, భారీగా గోమాంసం విక్రయాలు. తుని పట్టణం సీఐ గీతా రామకృష్ణ ఆధ్వర్యంలో దాడి చేసి పట్టుకున్న పోలీసులు అధికారులు. ఎనిమిది టిన్నుల ఆయిల్, అరవై పశు చర్మాలు, భారీగా గోమాంసం, మూడు ఆవులు స్వాధీనం. ఆవులను గోశాలకు తరలిస్తున్న అధికారులు. దాడి చేసి పట్టుకున్న పోలీసులు. ముగ్గురిపై కేసు నమోదు. గోమాంసంతో నూనె, నెయ్యి తయారీ అత్యంత రహస్యంగా తయారీ.
చూసారా వీళ్ళు అసలు ఈ పశ- పశువులను చూడండి ఎలా కట్టేశారో కాళ్ళని. ఎంత దారుణంగా చేస్తున్నారండి, అంత దారుణంగా చేస్తున్నారు. దగ్గర దగ్గర కనీసం ఒక యాభై నుంచి అరవై దాకా ఉండొచ్చు. చిన్న చిన్న లేగదూడలు, కోడి దూడలు రెండు ఉన్నాయి, ఆవులు ఎద్దులు కూడా. వీళ్ళు చేసే మాయ చూసారా?